హాయ్ ఫ్రెండ్స్, ఈ భవనము పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఈ భవనం నిర్మాణం జరిగింది. ఈ భవనంలో అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో తుఫాన్లు రావడంతో ఆ తుఫాన్ల వల్ల ఇక్కడ చాలామంది జనం ఈ భవనంలో తలదాచుకొని ఉన్నారు. అప్పుడు వానలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ వానల్లో వీళ్ళు ఈ తుఫాన్ టయాలు ఈ భవనంలోకి వచ్చి ఉన్నారు కాబట్టి ఈ భవనం ఇప్పుడు ఇంతవరకు ఉన్నది. ఇదిగో ఇది ఖజానా వీళ్ళది, బీరువా ఉండేది. ఇది బీరువాలో డబ్బు దాచి పెట్టుకునేవాళ్ళు. అప్పట్లో ఈ భవనానికి బాగా మంచి ఖర్చు అయింది. ఇప్పుడు ఈ అందమైన భవనాన్ని పడగొట్టి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ లోబల్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ కొత్త డాబా నిర్మించుకోబోతున్నారు. అప్పుడు అప్పుడు ఖర్చు వేరు, ఇప్పుడు ఖర్చు. ఇప్పుడు రైతు బారా అని అంటే దీని లక్షల్లో అవుతుంది. అప్పుడు తేలికలో ఖర్చు కాబట్టి సరిపోయింది.
నాగార్జున
ఈ భవనం కట్టినప్పుడు అప్పుడు ఎకరం ఐదు వేలు అంట.
ఏడే ఉన్నాడు.
అప్పట్లో భవనం ఐదు వేలు అంటే అప్పుడు రేటు ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు రేటుకి అప్పుడు రేటుకి తేడా ఉంది. ఈ భవనం కట్టాలంటే ఇప్పుడు ఎంత అవుతుందో అర్థం చేసుకోవాలి మనం.